పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారంటండి. అది ఎంత తప్పు? తల్లిదండ్రులు దూరం చేసి వాళ్ళని తీసుకెళ్ళి ఏం చేసుకుంటున్నారు, ఏం చేస్తారో తెలియదు. ఆ పిల్లల్ని ఎందుకు కిడ్నాప్ చేస్తారో తెలియదు అనుకుంటా ఉంటే డబ్బు కోసం అంటండి వీళ్ళ బొందబడ డబ్బు. తల్లిదండ్రులు తల్లి పాలు తాగటానికి ఇది లేకుండా చిన్న చిన్న పిల్లల్ని చేస్తున్నారంట. అది విన్నాను సరే. వేరే సాటికి వెళ్తే మా పాప ఏందంటే పోతపాలు మా మనవరాలు. సరే నేను తెచ్చుకుని సాక్కుందాం, వాళ్ళు సాఫ్ట్వేర్స్లేండి భార్యాభర్తలు ఇద్దరు అని వస్తుంటే మా పాప వెనకుంది, ఏదో విషయం దగ్గర ఫోన్ మాట్లాడితే వెనకుంది, నేను ముందు వచ్చేసా. అక్కడ ఒక లేడీ వచ్చేసి ఆమె వెనకాల ఇద్దరు ముగ్గురు వచ్చేసారు. ఏంటి మా మనవరాలు చాలా తెల్లగా బాగుండిద్దిలేండి, చాలా బాగుండిద్ది. ఎవరమ్మా ఏమా ఎవరు ఈ అమ్మాయిని తీసుకెళ్తున్నావు ఏంటి అని నన్ను నిలబెట్టేసేసారు. అసలు ఏం చెప్పాలో అర్థం కాలా. నీకు వెనక్కి తిరిగి మా అమ్మాయి ఇంకా చూస్తున్నా, మా అమ్మాయి ఫోన్లో నిండిపోయి ఉంది. మా మనవరాలండి మా మనవరాలండి అంటున్నా కానీ మాట రావట్లా. వాళ్ళన్నీ ఆపేసి పిల్లల్ని ముందు తీసేసుకున్నారు. నా కాలు చేయడతల్లా, నిజం పోలీసులు అబద్ధం పోలీసులు ఒక గ్యాంగో అది ఎవరో తెలుసు, నాకే జరిగిందండి అది. అందుకే మీకు కూడా తెలపాలని చెప్తున్నానండి, తెలుసుకోండి ఇది.